Hi everyone, welcome back to our channel manasavlogstelugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఈరోజు వీడియో వచ్చేసి సండే మండే వీడియో అనమాట. అంటే సండే రోజు అయితే మార్నింగ్ నుంచి కరెంట్ అయితే లేదండి. సో అందుకే ఇంక సండే అయితే వీడియో అయితే తీయలేకపోయాను అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఒకటే వీడియో అయితే తీసాను. ఇంకా తర్వాత పిల్లలకి చదివించడం, ఇంకా వాళ్ళని చూసుకోవడం అయితే సరిపోయింది. తర్వాత మండే రోజు అయితే వీడియో కంటిన్యూ చేశాను అనమాట. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు బయటికి కూడా వెళ్ళాము, ఎక్కడికి వెళ్ళాము ఏంటన్నది మొత్తం మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇచ్చి ఎలా ఉన్నది ఏంటన్నది కూడా మీ కామెంట్ అయితే చేసేయండి. సో ఇది సండే రోజు అనమాట. ఇంక సండే రోజు నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పూరి అయితే వేస్తాను. మిగతా రోజులు ఎప్పుడు వేయను అనమాట, ఓన్లీ సండే వేస్తాను. ఎందుకంటే ఇంకా మార్నింగే వెళ్ళిపోవాలి కాబట్టి అప్పుడు నాకు కుదరదు అనమాట. దోశ, ఇడ్లీ లేకపోతే ఉప్మా అలా చేస్తూ ఉంటాను. సో సండే మాత్రం కొంచెం స్పెషల్గా ఇలా అయితే చేస్తూ ఉంటాను. అయితే అనుకోలేదనమాట ముందు రోజు, లేకపోతే ఏ శనగలు ఏదో ఒకటి నానబెట్టి దాంతో కర్రీ చేస్తే బాగుంటుంది. కాకపోతే ఇంకా బొంబాయి చట్నీ చేసాను. ఆల్రెడీ కర్రీ అయితే చేసానండి పక్కన. అలాగే ముందుగానే పూరీలు అయితే ప్రిపేర్ చేసుకుని ఇంకా అట్లనైతే వేస్తూ ఉన్నాను. అయితే నేను ఇక్కడ మైదా పిండితో అయితే చేయట్లేదు అనమాట, గోధుమ పిండితో అయితే పూరీలు అయితే చేస్తున్నాను. ఎక్కువ మైదా కూడా యూజ్ చేయకూడదు కదా, సో అందు గురించి అని నేను గోధుమ పిండితో పూరీలు అయితే చేసి ఇంక మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే చేసాము. ఇక్కడ మీకు కరెంట్ కూడా లేదు, ఓన్లీ ఫ్లాష్ లైట్ వేసి నేను వీడియో అయితే తీసాను అనమాట. సో అది ఇంక బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. అయితే ఈ మంత్లో విన్ను birthday అండి. సో birthday ఎప్పుడన్నది కూడా చూపిస్తాను. అయితే మంత్ స్టార్ట్ అయిన కాడి నుంచి విన్ను ఏంటంటే birthday date వరకు నెంబర్స్ అయితే వేసుకుందనమాట. ఈరోజు ఏ డేట్ అయితే ఇంకా ఆ డేట్ని అయితే అలా కొడతా ఉన్నదండి. సో ఇదిగోండి, ఇదేనమాట మొత్తం విన్ను birthdayకి చార్ట్ అయితే ప్రిపేర్ చేసుకుందనమాట, my birthday అని చెప్పేసి. ఇక్కడైతే ఈ మంత్ ట్వంటీ సెవెన్ అయితే విన్ను birthday అండి. ఎప్పుడు వస్తుందో ఆ birthday అని వెయిట్ చేస్తూ ఉన్నది. అలాగే ఈ మంత్లో ఏంటంటే ట్వంటీ సిక్స్ని అంటే ఇంకా ట్వంటీ ఫైవ్ని అయితే వస్తారనమాట. కాకపోతే ఇంకా అప్పుడు నైట్ అయిపోద్ది కాబట్టి ఇంకా ట్వంటీ సిక్స్ని వచ్చినట్టే. అంటే ఎవరెవరు వస్తున్నారంటే విన్ను వాళ్ళ నానమ్మ, వాళ్ళ తాతయ్య, ఇంకా వాళ్ళ అత్తాల మాయ వీళ్ళైతే వస్తున్నారండి విన్ను birthday కోసం అయితేని. సో అదనమాట. ఇంకా విన్ను అయితే ఎప్పుడెప్పుడా అని వెయిట్ చేస్తూ ఉందనమాట birthday కోసం అయితేని. సో ఇంకా అలాగా డేట్స్ అయితే రాసుకుని ఇంకా అలాగా అట్లా చూసుకుంటూ ఉంటుంది అనమాట. ఇంక మార్నింగ్ లేచినండి ఇంక అదే పని. మీకు ఇప్పుడు వరకు చూపించలేదు కానీ ఇంక మార్నింగ్ లేచినంటే మమ్మీ ఈరోజు కొట్టేనా, ఇది ఈ డేట్ అయిపోయింది కదా ఇంక చేసానా అని చెప్పేసి అంటూ ఉంటుంది. సో ఇంకా అలాగే ఇంకా మార్నింగ్ అయితే ఇంకా అలాగా డేట్ ట్వంటీ వన్ అయితే ఇంకా అయిపోయింది అనమాట. చెప్పాను కదా ఇంకా సండే అయితే కరెంట్ అయితే లేదండి, అసలు ఈవినింగ్ దాకా కరెంట్ అయితే ఇవ్వలేదన్నమాట. ఇంకా అందుకే ఇంక వీడియో అయితే తీయలేదు. ఇంక ఇది నెక్స్ట్ డే. ఇప్పుడైతే నేను కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు కర్రీ వచ్చేసి ఏంటంటే కోడిగుడ్డు, ఎండు చేప, వంకాయ వేసి అయితే పులుసు అయితే పెడుతున్నానండి. అయితే ఇక్కడ నాలుగు కోడిగుడ్లు అయితే ఉడకబెట్టాను. అందులో రెండు కోడిగుడ్లు బాగానే వచ్చినాయి, కానీ ఇంకొక రెండు అయితే మొత్తం అందులో ఉన్న why yellow సోన్ అంతా బయటకు అయితే వచ్చేసింది.
చేప
R G A N
కోడిగుడ్డు, egg.
Organ O దాని పైన ఉన్న తిన్నదాన్ని
అన్నంలో తింది టూ మినిట్స్లో అయిపోతుంది. ఏ చిరిగిపోద్ది.
చిన్నది ఇదా.
బాగున్న ఎగ్స్ని అయితే ఫ్రై చేసుకుంటున్నాను. అవి అయితే ఫ్రై చేయట్లేదు, మళ్ళీ వేసినా విడిపోతుంది కదా అని చెప్పేసి. అలాగే ఇందులోనే ఎండు చేపలు కూడా వేసేసానండి. ఎండు చేపలు కూడా ఈ విధంగా ఫ్రై చేసుకున్నాను. ఇంకా పిల్లలు ఎలాగో ఎండు చేపలు అయితే వాళ్ళకి ఇష్టం ఉండదు అనమాట, వాళ్ళు తిన్నరు. ఇవి నాకు ఒక రెండు, మా హస్బెండ్కి ఒక రెండు అని చెప్పేసి ఫ్రై చేశాను. ఇంకా పసుపు వేసి అయితే ఫ్రై చేశానండి. ఇంకా అదే ఆయిల్లో ఆనియన్స్ కూడా వేసేసాను. ఆనియన్స్ అంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత, అంటే పచ్చిమిర్చి కూడా వేసానులేండి. ఆనియన్స్ పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత ఇందులో టమాటో ముక్కలు అయితే వేసుకున్నాను. పులుసులో ఎప్పుడు కూడా ఇలాగే పొడవుగా కట్ చేసుకుంటే బాగుంటుందండి, అందుకే ఇలా పొడవుగా అయితే వేసాను అనమాట. టమాటోస్ ఇంకా ములక్కాడలు అయితే వేసుకుని బాగా మగ్గిన తర్వాత ఇందులో ఉప్పు కారం అయితే వేస్తున్నాను. పసుపు ఆల్రెడీ వేసేసాను కాబట్టి ఇంక వేయట్లేదు అనమాట. అలాగే ముందుగా ఫ్రై చేసుకున్న కోడిగుడ్లు ఇంకా ఎండు చేపలు అయితే ఉన్నాయి కదా, అవి కూడా వేసుకుని ఒక టూ మినిట్స్ మగ్గనిచ్చిన తర్వాత అప్పుడు ఇందులో అయితే వాటర్ అయితే వేస్తున్నాను. నేను మీకు చూపించడం అయితే చాలా తక్కువ అండి. నేను చాలా సేపు అయితే మగ్గిస్తానమాట, ఎందుకంటే అలా మగ్గిస్తేనే టేస్ట్ బాగుంటుంది అనిపిస్తుంది నాకు. సో అలా బాగా మగ్గిన తర్వాత వాటర్ వేసేసి ఇంకా కొంచెం మూత పెట్టేసాను అనమాట.
ఆ గుడ్లేయి
ఇంకా ములక్కడ అంతా ఉడికిన తర్వాత అప్పుడైతే పులుసు అయితే
చెప్పు.
పేరే అది
వేస్తున్నాను. సో ములక్కడ ఉడకకుండా పులుసు వేస్తే మళ్ళీ ములక్కడ ఉడకదు కదా, అందు గురించనే ముందుగా ములక్కడ ఉడికిన తర్వాత అప్పుడైతే పులుసు అయితే వేసుకుంటున్నాను.
కాల్చలేదేంటి? అందులో ఏముంది చూపించు.
అయితే నా దగ్గర కొత్తిమీర అయితే లేదండి. పులుసులో కొత్తిమీర ఉన్నా ఇంకా చాలా బాగుంటుంది, కానీ నా దగ్గర అయితే లేదనమాట. సో పులుసు వేసేసి ఒక టూ మినిట్స్ అయితే మూత పెట్టేశానండి. చూసారా ఎంత బాగా వచ్చిందో పులుసు అయితేని, చాలా బాగున్నది. నేను పులుసులు పెట్టడం చాలా తక్కువ అనమాట, ఎందుకంటే మా హస్బెండ్ అంతా తిన్నారు, అందుకే చాలా తక్కువ అంటే పెడతాను.
ఆ గోళ్ళు పెట్టావు నువ్వు.
నీకు చాలా నవ్వు వచ్చేసిందా? పడతా నవ్వకూడదురా.
అది పడతాం కదా, నన్ను కూడా పాడేసింది ఆడితో పాటు, దాంతో పాటు.
నేనైతే సీట్ పెడతాను.
ఫోన్ పడకుండా బాగానే ఉంది. లంచ్ అయిపోయిన తర్వాత మా హస్బెండ్ అయితే ఈరోజు త్వరగా వచ్చారండి. ఇంకా బయటకు వెళ్దామని చెప్పేసి అన్నారనమాట. అయితే ఇక్కడ కార్ కాడ ఫోన్ అయితే పెడతానండి, అది ఊరు ఊరుకునే పడిపోతూ ఉంటుంది అనమాట. అప్పుడే ఇంకా పడతలేదు ఏంటి అని అనుకున్నాను, అంతే పడిపోయింది అనమాట కిందకి. అయితే ఒక రోజు ఈ రోడ్డు అంతా మేము వెజిటేబుల్స్కి విన్ను నేను విరాజ్ అయితే వచ్చామండి. అక్కడ ఫుల్గా వాటర్ ఉన్నాయన్నమాట. కొంచెం గోతుల్లాగా అయితే ఉన్నది. ఒకేసారి విన్ను గోతులు అడిగేసేసిందా, అడిగేసిన వలన అటు ఇటు బెండ్ అయిపోతే నన్ను కూడా లాగేసింది అనమాట. సో అదే చెప్తుంది ఇక్కడ విన్ను అయితేని. సో ఇంకా తర్వాత అయితే ఇంకా మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్కి అయితే వచ్చామండి. ఆఫీస్ అయితే అంత క్లియర్గా ఏం చూపించట్లేదు, ఎందుకంటే అంత మెస్సీ మెస్సీగా ఉన్నదనమాట.
ఇంకా పిల్లలైతే ఆఫీస్కి తీసుకెళ్ళు తీసుకెళ్ళి అంటున్నారు. ఇంకా మేము వచ్చిన కానీ చెప్పే ఒక త్రీ మంత్స్ నుంచి అయితే మేము అంతకుముందు నుంచి ఊరు వెళ్ళక ముందు నుంచే రావట్లేదు అనమాట ఇక్కడికి. సరేలే ఒకసారి వద్దామని చెప్పేసి వచ్చాం. కానీ ఇంకా లోన్ అంతా పని చేసుకుంటూ ఉంటున్నారనమాట. చాలా అడ్డుగా ఉన్నాయి అన్నీని. ఇంకా అందుకే ఇంకా అలా వెళ్ళి ఇంకా బయటకు అయితే వచ్చేసాము. ఇక్కడైతే ఒక చైర్ అయితే ఉంటుంది అనమాట పెద్దది, అంటే మనకి స్విమ్మింగ్ పూల్ పక్కన ఉంటుంది చూడండి, అదైతే ఉంటుంది అనమాట. ఇంకా విన్ను అయితే దాని మీద పడుకొని ఆడుతూ ఉంది. విరాజ్ అయితే అక్కడ కంప్యూటర్ అయితే ఉన్నదండి, అది ఆన్ చేయకుండానే పసపస నొక్కేస్తా ఉన్నాడు అనమాట. దాన్ని అయితేనే ఏమో ఏదో నొక్కేస్తా ఇంకా అలా మౌస్ అయితే తిప్పుతా ఉన్నాడు అనమాట. ఇంకా విరాజ్ చేసిన తర్వాత ఇంక విన్ను చేయకపోతే కుదురుతుందా, నేను కూడా చేస్తానని చెప్పేసి ఇంకా వాడిని లేపి అక్కడి నుంచి ఇంకా విన్ను కూర్చుని అయితే ఆడుతూ ఉంది. మీకు ఇది గుర్తుందా, మన పాతిల్లు అనమాట. ఇంకెవ్వరు రెంట్కి అయితే రాలేదండి. అంటే ఇక్కడ మెస్ ఉన్న చూడండి, ఆ మెస్ పై ఇల్లు అనమాట మంది అయితేని. ఇంకెవ్వరు రాలేదు, అదంతా ఖాళీగానే ఉన్నది.
అన్ను
రైట్
మా గ్లాస్ కింద దించాను కదా, ఇంకా కొంచెం కింద దించినా సరిపోద్దా?
వర్షం రా మొత్తము మొత్తము ఇంకా ఇంకా ఉంది.
మొత్తం దిగిపోయింది, ఇంక లేదు.
విరాజ్
చాలు.
విరాజ్ విరాజ్
వేడే.
అయితే బయటకైతే అయితే వెళ్తున్నాము. ఎక్కడికంటే విన్ను birthday వస్తుందని చెప్పేసి అన్నాను కదండి. సో బట్టలు షాపింగ్ అని చెప్పేసి వెళ్తున్నాము. సిటీ కూడా తిప్పుతానని చెప్పేసి తీసుకెళ్తున్నారనమాట. అంటే చాలా రోజుల తర్వాత అయితే బయటకు వస్తున్నాం కదండి, అందుకు అయితే ఫస్ట్ క్రై అయితే ఉంటుంది కదండి. సో దానికి వెళ్దామని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. అంటే ఇంకా మేము అసలు వచ్చిన కానించి ఇంకా మా హస్బెండ్ అయితే బయటికి తీసుకెళ్ళిందే లేదనమాట. ఎందుకంటే ఆయన ఫుల్ బిజీగా ఉన్నారు. సరేలే ఈరోజు తొందరగా వచ్చాను కదా, పదండి అలా వెళ్దామని చెప్పేసి, ఇంకా విన్ను birthday కూడా వస్తుంది కదా, ఇంకా birthday కోసం ఇంకా డ్రెస్ కూడా తీసుకోవాలి కదా అని చెప్పేసి ఇంక మేమైతే వెళ్తున్నాం అనమాట. ఇక్కడైతే రెండు షాపులు అయితే ఉన్నాయి. ఒకటి కొంచెం దగ్గరగా ఉన్నదనమాట మాకు, ఇంకోటి అయితే కొంచెం దూరంగా ఉన్నది. సో దగ్గరగా ఉన్న దానికైతే వచ్చాము. అయితే ఇక్కడ ఏంటంటేనండి మొత్తం సిక్స్ ఇయర్స్ వరకే ఉంటుంది అనమాట. సో ఇంకా అంతకు మించి ఎక్కువ వయసు ఉన్న వాళ్ళకైతే ఇక్కడ ఉన్నదంట. అంటే మనకి యాప్ ఉంటుంది కదా, ఆ యాప్లో అయితే మనకి చేసుకోవచ్చు. కానీ ఇక్కడ షాప్కి వచ్చి తీసుకోవాలంటే మాత్రం సిక్స్ ఇయర్స్ లోపు పిల్లలకైతేనే ఉంటాయంటండి. సో విన్నుకి ఎలాగో సిక్స్ ఇయర్స్ కాబట్టి ఇంకెలాగో బక్కగా ఉంటుంది కాబట్టి దానికి సరిపోతాయి అనమాట ఇంకా డ్రెస్సులు అయితేని. కాకపోతే కొంచెం టీ షర్ట్లే పొడవు ఉండవు అనమాట, కొంచెం కుర్సు అయిపోతాయి, ఎందుకంటే విన్ను పొడవు అనమాట. అందుకే వేసి చూస్తేనే కానీ ఏమీ తెలియదు కదని చెప్పేసి ఇంకా ఆవిడకైతే సైజ్ అయితే చెప్పాము, ఇలా సిక్స్ ఇయర్స్ అని చెప్పేసి. అంటే ఇంకా ఆవిడే అన్నీ అంటే ఏ సైజు ఉన్నాయి ఏంటి అన్నది ఇంకా ఆవిడే తీసి ఇచ్చింది. ఇంకొకటి ట్రయల్ చేస్తూ ఉన్నాం అనమాట. చాలా డ్రెస్సులే వేసానండి, ఎందుకంటే విన్నుకి అంత త్వరగా సెట్ అవ్వ అనమాట. వేసి చూడాలి, మనకి కొల్లుకి కనిపించింది తీసుకుంటే మాత్రం విన్నుకి అయితే అస్సలు సెట్ అవ్వండి. అది వేసి చూస్తేనే కానీ తెలియదు అనమాట ఎలా ఉన్నది ఏంటన్నది. అందుకే ప్రతి డ్రెస్ ట్రై చేసాము, చాలా టైం అయితే పట్టేసింది అనమాట ఇక్కడే. ఆ తర్వాత పైన వచ్చేసి ఇంకా ఇవి ఉన్నాయన్నమాట, ఏంటి పిల్లలు ఆడుకునే సా టాయ్స్ కానీ లేకపోతే ఇంకోండి ఉయ్యాళ్ళు ఇవన్నీ ఉన్నాయన్నమాట. అసలు ఎంత బాగున్నాయో ఇవన్నీ, చెక్క ఉయ్యాళ్ళు అయితే ఉన్నాయి. చిన్న చిన్న పిల్లలకైతే భలే యూజ్ అవుతాయి. కాకపోతే కాస్ట్ కూడా అలాగే ఉన్నాయిలేండి. ఇంకా మా అబ్బాయి ఇంక ఇవన్నీ చూస్తూ ఉన్నాడు అనమాట. ఇంక మనకి పిల్లలకి సంబంధించిన అన్నీ ఉన్నాయండి ఇందులోని.
కార్స్ కానించి మళ్ళీ టాయిలెట్కి వెళ్ళి షీట్ కానించి అన్నీ ఉన్నాయి. అయితే ఓన్లీ విన్ను బట్టల గురించి వచ్చామండి. ఇవన్నీ మనకేం అవసరం లేదు కదా, ఇంకా అలా చూస్తూ ఉన్నాము. అంటే విన్నుకి విరాజ్కి ఇక్కడ ఒకటి నచ్చేసింది అనమాట. అదేంటంటే అక్కడ పెద్ద పెద్ద కార్లు అయితే ఉన్నాయి, అలాగే బైక్స్ కూడా ఉన్నాయి. విరాజ్ ఎప్పటి నుంచి అడుగుతున్నాడు అనమాట ఇలాంటి బైక్ కావాలని చెప్పేసి. ఇక్కడ చూసినండి కొనే డాడీ కొనే డాడీ అంటే పట్టుకున్నాడు. కాకపోతే అవి చాలా కాస్ట్ ఉన్నాయండి. విరాజ్కి ఏమో ఈ ఆరెంజ్ కలర్ నచ్చిందంట, విన్నుకేమో బ్లూ కలర్ కావాలంట. సో ఒకరు ఒకటి సెలెక్ట్ చేసుకున్నారనమాట, నాకు ఇది చెల్లికి ఇది అని చెప్పేసి. క్వాలిటీ మాత్రం చాలా బాగున్నాయండి, దానికి తగ్గట్టే కాస్ట్ కూడా అలాగే ఉన్నాయన్నమాట. బట్టలు కూడా అంతే, అన్నీ ఫైవ్ హండ్రెడ్ అబోవ్ అని ఉన్నాయన్నమాట, బిలో అయితే అసలు ఏదీ లేదు. సో అలాగ ఒక నాలుగైదు జతలు అయితే తీసుకున్నాము. ఏమేమి తీసుకున్నాము ఏంటి అన్నది మీకు చూపిస్తానండి నెక్స్ట్ వీడియోలోని. ఈ వీడియోలో ఎంత అయిపోతుంది అని చెప్పేసి ఇందులో అయితే యాడ్ చేయలేదు. ఇంకొన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క బండి అయితే పట్టుకున్నారనమాట. బొమ్మలు ఏమన్నా ఉంటే ఊరుకుంటారా? ఇంకా మా అబ్బాయి వచ్చి ఫస్ట్ పైకి చూశాడు. విన్నుకి నేను కింద బట్టలు సెలెక్ట్ చేస్తా ఉంటే విన్ను పైన బొమ్మలు ఉన్నాయి బొమ్మలు ఉన్నాయి రా రా అని చెప్పేసి మళ్ళీ మమ్మల్ని అందరినీ పైకి అయితే తీసుకుని వచ్చారు. సరేలో వచ్చాం కదా ఇంక పైన కూడా చూద్దామని చెప్పేసి ఇంక పైకి అయితే వెళ్ళాము. ఇంకా తర్వాత అయితే బట్టలు షాపింగ్ అయితే చేసామండి. ఇంకా విన్నుకి అయితే తీసుకున్నాను అనమాట. సో బర్త్డే డ్రెస్ నేను ఒక కలర్ అయితే అనుకున్నాను, ఆ కలర్ అయితే నేను ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. మేబీ ఆ టైంకి వస్తే వేస్తాను, లేకపోతే లేదనమాట. సో ఇందులోనే ఏదో ఒక డ్రెస్ తీసి అయితే వేసాను వేస్తాను. అయితే నేను రెగ్యులర్ వేర్ తీసుకున్నాను అనమాట, అంటే నైట్ డ్రెస్సుల టైప్ అయితే తీసుకున్నాను. ఒక రెండు ఫ్రాకుల కింద అయితే తీసుకున్నాను, చూపిస్తానండి. అయితే ఇంకా ఇంకా చాలా టైం ఉంది కదా, ఇంకా అలా వెళ్దామని చెప్పేసి అంటే మా హస్బెండ్ నడండి అయితేనే ఎయిర్పోర్ట్ కాడ తీసుకెళ్తాను, అంటే ఎయిర్పోర్ట్ రోడ్డు తీసుకెళ్తాను, అలా ఒక రౌండ్ వేసి వద్దాము. కానీ ఇంక ఎయిర్పోర్ట్ దగ్గర దాకా ఏం అవసరం లేదు, ఎయిర్పోర్ట్ అంతా మీరు చూసారు కదా ఇంతకుముందు, ఫ్లైట్ కూడా ఎక్కారు కదా అని చెప్పేసి అంటున్నారనమాట. ఇంకా అలా స అలాగా సరదాగా ఇంకా లాంగ్ డ్రైవ్కి అయితే వెళ్ళామన్నమాట. సో ఇంకా అలా కార్లోనే ఉన్నాము, మేము కిందకి ఎక్కడికి దిగలేదు. ఇంకా కార్లోనే కూర్చొని మొత్తం అంతా అలా సిటీ అంతా చూస్తూ ఉన్నాం అనమాట. అంటే ఇంత దూరం ఎప్పుడు రాలేదనమాట సిటీలోకి అంతాని. ఇంక నడండి తీసుకెళ్తానని చెప్పేసి అంటే ఇంక ఇంకోండి ఎయిర్పోర్ట్ రోడ్డుకి అయితే వచ్చాము. ఇక్కడైతే ఒక ఫ్లైట్ లాగా అయితే ఉంటుంది. ఇంక ఈ ఫ్లైట్ కాడే మేము ఇంక యూటర్న్ అయితే తీసేసుకున్నాం అనమాట. ఇంక ఎదరికి వెళ్తే ఇంకా ఎయిర్పోర్ట్ అయితే ఉంటుందంట. ఇంక ఎదరికి వెళ్ళే ఎదరికైతే వెళ్ళలేదనమాట. ఇంకా అక్కడి నుంచి యూటర్న్ తీసుకుని అయితే మళ్ళీ రివర్స్ అయితే అయిపోతున్నాము. ఇక్కడ ఒక సింహం అయితే ఉన్నదండి. సింహం ఏంటంటే మనకి ఒక సాంగ్ పాడుతున్నట్టు అయితే పెట్టారనమాట. చూడండి అదిగో ఎదురు కనిపిస్తుందా సింహం, దానికి ముందేమో ఒక మైక్ అయితే పెట్టారు. అది భలే అనిపించింది అనమాట సింహం సాంగ్ పాడుతున్నట్టు. తర్వాత ఇంటికైతే వెళ్ళిపోయాము. ఆ రోజు ఈవినింగ్ అయితే ఇక్కడ మనకి దేవీ నవరాత్రుల్లో తొమ్మిది రోజులు ఎలా పూజ చేస్తారండి, అలాగే ఇక్కడ ఈ దుర్గా అమ్మవారికి అయితే పది రోజులు పూజ అయితే చేస్తారంట. సో అందు గురించి అని ఇక్కడ విగ్రహాలు ఇవన్నీ అమ్ముతా ఉన్నారు. ఇంకా ఆ రోజు అయితే మేము బయట ఉన్నామన్నమాట. సో అంటే పిల్లల్ని ఆడిపిద్దామని చెప్పేసి బయట ఉన్నాము. అప్పుడైతే ఊరేగింపు అయితే వెళ్తూ ఉన్నదండి. ఇంక విగ్రహాన్ని అయితే షాప్ కాడ నుంచి వాళ్ళు పెట్టుకునే ఏరియాకి అయితే తీసుకెళ్తున్నారనమాట. తీసుకెళ్తాం కూడా ఎంత బాగా తీసుకెళ్తున్నారో చూడండి.
ఎక్కువ సాంగ్ పెడితే కాపీరైట్ అయితే వస్తుంది అని చెప్పేసి ఇంక సగంలో అయితే ఆఫ్ చేస్తానండి. ఇంకోండి ఎదురు ఇలా డ్యాన్సులు వేసుకుంటా ఇంకా అమ్మవారిని అయితే తీసుకుని వెళ్తున్నారు. మంచి డీజే సాంగ్స్ అయితే పెట్టుకొని పెద్ద పెద్ద సౌండ్లు పెట్టుకున్నాయి బాబు, మామూలుగా అయితే ఉండదండి బాబు ఇక్కడ అయితేని. సో ఇంకా అది ఇంకా అలా అయితే తీసుకుని వెళ్తున్నారు. ఇంకోండి ఈవిడేనమాట అమ్మవారు. ఇక్కడైతే ఒక షాప్ ఉన్నది, ఇంకా షాప్ కాడికి వెళ్ళి అయితే తీసాను. బయట లోనికి వెళ్దాం అనుకున్నాను కానీ నాకు భయం వేసింది అనమాట. ఇంకా లోనికి వెళ్ళి తీయడం ఎందుకని చెప్పేసి ఇంకా బయట ఎలాగ ఉన్నాయి కదా ఇంకా అయితే చూపిద్దామని చెప్పేసి ఈ విధంగా అయితే చూపిస్తున్నాను. సో ఇదన్నమాట వీడియో. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటన్నది తప్పకుండా కామెంట్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి. Thank you for watching. Take care. Bye bye.